హాయ్, నమస్తే, welcome back అండి. కలర్ఫుల్ బ్లౌజెస్ అయితే కనుక చూపెట్టబోతున్నానండి. అది కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో. మీరు మార్కెట్తో కంపేర్ చేసుకోండి, ఆన్లైన్లో కంపేర్ చేసుకోండి, మీకు దగ్గర దగ్గరగా సెవెంటీ పర్సెంట్ అయితే కనుక డిఫరెన్స్ అనేది వస్తుందండి, బయటకు కానీ ఆన్లైన్కి కానీ. అంత రీజనబుల్ ప్రైస్లో అయితే కనుక మనం ఈరోజు ఇన్ని రకాల డిఫరెంట్ వెరైటీస్, ఇందులో మళ్ళీ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయంటే దాన్ని ఇమాజిన్ ఎంత వారు డిజైన్స్ని స్టాక్ని మెయింటైన్ చేస్తారనేసి. ట్రస్టెడ్ వెండర్ అండి SSD embroideries. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోస్ ఇచ్చామన్నమాట. అండ్ ఈ రోజు అయితే కనుక నేను చూపించేటువంటి ఈ కలెక్షన్స్ని హాట్ కేక్ లాగా ఉంటాయి కాబట్టి చాలా ఫాస్ట్గా మీరు బుక్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే వెరైటీస్ అలాగా రేటు చూస్తే ఇంకా అసలు సౌండ్ వినడానికి నిజమా అనిపించేంత. Only three hundred and ninety nine rupees నుంచి అయితే కనుక కలెక్షన్స్ మనం స్టార్ట్ చేయబోతున్నామండి. That too high quality fabric పైన, ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నటువంటి మోడల్స్ పైన స్టార్ట్ చేసుకుందామండి. నేను ప్రతిదానికి కూడా మీకు కాస్ట్ ఎంతెంత పడుతుందని అయితే కనుక మీకు సైడ్లోనే ప్రైస్ అనేది పాపప్ చేస్తాను కాబట్టి మీకు చాలా క్లియర్గా ఉంటుంది. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేసుకోండి. డిస్ప్లే పైన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. And S S D embroideries YouTube page కూడా కింద నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఫాలో అయితే కనుక అప్కమింగ్ వారి న్యూ మోడల్స్ అన్నింటినీ కూడా మీరు చూసుకుని పర్చేస్ చేసుకునే దానికి వీలుంటుంది. లేట్ చేయకుండా, అస్సలు టైం వేస్ట్ చేయకుండా అయితే కనుక కలెక్షన్స్ అన్నింటినీ కూడా నేను మీకు ఇంకా షేర్ చేయడం స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే మొత్తం అందరూ కూడా ఇట్లా వీ నెక్ ఉండేలాగా వేసుకుంటున్నారు. ఫ్రంట్ ట్రెండే, బ్యాక్ కూడా ట్రెండింగే. దీనిలో అయితే కనుక వైట్ కలర్ డిజైన్ తెప్పించానండి. నెక్ చూసారు అసలు ఎంత క్లాస్గా వచ్చిందో. నెక్ ఏదైతే వచ్చిందోనండి, ఈ వీ కట్కి కూడా మనకి ఏంటంటే ఇక్కడ కూడా ప్లెయిన్గా రాకోకుండా మొత్తం అంతా కూడా గోల్డ్ కలర్ బూటీ అనేది అయితే కనుక తీసుకున్నారు. ఫ్లవర్ డిజైన్ అయితే కనుక తీసుకున్నారండి. అండ్ ఫ్రంట్ ఈ కర్వ్ నెక్ కూడా మనకైతే కనుక క్రాస్ కట్ అంటాం కదా, ఇది కూడా చాలా బాగా వచ్చేసింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక మనకి హ్యాండ్ చాలా సింపుల్ హ్యాండ్ పైన అయితే కనుక ఈ ఫ్లవర్ అనేది తీసుకున్నారు. మనకి గడ్డి పూల టైప్లో అయితే డిజైన్ వచ్చిందని చెప్పుకోవచ్చు, లేకపోతే గులాబీ పూల్లాగా ఏదైనా చెప్పొచ్చు. సో అంటే ఫ్యాబ్రిక్కి ఎగ్జాక్ట్ కలర్ కాంబినేషన్స్ ఏవి బాగుంటాయి అనే ఇమాజినేషన్ చేసుకుని వేయడం కూడా ఒక కళేనండి, ఒక ఆర్ట్ లాంటిది అది. ఇట్లాంటి కలర్స్ అన్నిటికీ కూడా చక్కగా కాంట్రాస్ట్ కాంబినేషన్స్ ఇస్తూ అన్నిట్లో కూడా కలర్స్ ఉంటాయండి. మీరు ఎంక్వైరీ చేయండి. wholesale, రీటైల్ రెండు అవైలబుల్. దీని ప్రైస్ డిస్ప్లే పైన ఇచ్చానండి, మీకు నచ్చింది అనుకుంటే చెక్ చేయండి. నెక్స్ట్ అయితే కనుక ఇలా చూసుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. దీనిలో ఈరోజు నేను మీకు three to four category work depends అయితే కనుక ప్రైజెస్ అనేది వేరియేషన్స్ ఇస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి అయితే కనుక మనం త్రీ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ చేస్తాము, తర్వాత ఫోర్ ఫిఫ్టీ లైక్ అట్లా అనమాట. సో ఇప్పుడు సెక్షన్ వైజ్గా చూపెడతానని చెప్పాను కదా అండి. ఫస్ట్ పార్ట్ అంతా కూడా మనం చూస్తున్నాము three hundred and ninety nine రూపీస్లో.
మెటీరియల్ వచ్చేసి మనకైతే కనుక హాఫ్ పట్టు మెటీరియల్ ఉంటుందండి. ప్లస్ సైజ్ వరకు కూడా ఈజీగా కుట్టించుకునేంత చక్కని ఫ్యాబ్రిక్ అయితే కనుక వీటి సొంతమని చెప్పాలి. ఇది చూడండి అసలు ఎంత బాగా వచ్చింది కదా. హాఫ్ పట్టు మెటీరియల్ పైన దీని design detailing gold and silver combination పైన వచ్చిందండి. wholesale ఉందని చెప్పాను కదా, wholesale గురించి మాట్లాడితే మినిమం ఫిఫ్టీ పీసెస్ తీసుకోవాల్సి ఉంటుంది. డిపెండ్స్ ఆన్ డిజైన్ మీకు ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ రూపీస్ అయితే కనుక వేరియేషన్ ఉంటుందండి హోల్సేల్లో. ఇది చాలా క్లియర్. మినిమంగా అయితే కనుక ఫిఫ్టీ అనేది మీరు ఆర్డర్ పెట్టాల్సిందే ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ పైన. లేదు మాకు ఓన్లీ వన్ పీస్ కావాలి మాకు అనుకుంటే కనుక ఇప్పుడు నేను డిస్ప్లే పైన ఏదైతే నెంబర్స్ ఇచ్చానో అవి మీకైతే కనుక హోల్సేల్లో పడేటువంటి రేట్లు. Only three hundred and ninety nine రూపీస్లో అయితే కనుక ఇది ఒక డిజైన్ అండి. గుర్తుపెట్టుకోండి, ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్లో కూడా మనకైతే కనుక కలర్ చార్ట్ ఉంటుందండి. సిక్స్ టు ఎయిట్ కలర్స్ మీకైతే మ్యాక్సిమం వస్తాయి. మీరు ఎంక్వైరీ చేయొచ్చు, వీడియో కాల్ సపోర్ట్ అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ అయితే కనుక మరొక కలర్ కాంబినేషన్ అండి. ఆహా ఎంత బాగుందో చూడండి అండి. అసలు నెక్ అంతా కూడా కంప్లీట్ కవర్ అయిపోయేలాగా ప్యారెట్స్తో వచ్చిందండి మనకైతే కనుక. అండ్ చాలా నైస్ డిజైన్ ఇది కూడా. కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది. నేను ఒక్కొక్క డిజైన్తో అయితే కనుక ఈ ప్యాటర్న్స్ అన్నీ మీకు చూపెడుతూ వస్తున్నాను. ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్, ఇదైతే కనుక మనకి వచ్చినటువంటి హ్యాండ్ చాలా బాగా వచ్చింది. ఎల్బో లెంత్ అంతా కూడా కవర్ అయిపోద్దండి మనకి దీంతో. అండ్ మీరు ఒకవేళ స్టోర్కి వెళ్తాము అండి మేము చూసుకుంటామంటే కనుక మనకి స్టోర్ వచ్చేసి వారిది Vijayawada అండి. నేను లొకేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా పెడతాను, లేకపోతే వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తారు. ఇది ఎల్బో లెంత్ వరకు హ్యాండ్. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ చూద్దాము. ఇవన్నీ కూడా త్రీ నైంటీ నైన్ రూపీస్లో ఉన్నాయండి. మీరు మార్కెట్ ప్రైస్తోనే స్టార్టింగ్లోనే చెప్పా, మీరు చెక్ చేసుకునే తీసుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం లేదు. No cash on delivery, shipping extra. ఇది చూడండి అండి, చాలా నైస్ డిజైన్. ఒక సైడ్ అంతా కూడా రోజెస్లో అయితే కనుక ఒక స్టెమ్ తీసుకుని పెట్టినట్టే ఉంది, అంత న్యాచురల్గా వచ్చిందండి వర్క్. చాలా నైస్ ప్యాటర్న్. కలర్ కాంబినేషన్ కూడా ఎల్లో పైన అయితే కనుక చక్కగా బ్రైట్గా కనబడుతుంది అనమాట ఈ గ్రీన్ అండ్ రెడ్ అనేది. అండ్ మిడిల్లో అయితే కనుక మనకి ఇట్లాగా సిల్వర్ బూటీస్తో బాగా హైలైట్ చేశారండి. Class design, nice design and quality super good. Hundred percent recommend చేస్తాను నేనైతే. అండ్ థ్రెడ్ వర్క్ కూడా ఎంత నైస్ ఫినిషింగ్ చూసుకోవచ్చు అండి. ఒకసారి నేను మీకు ఒకసారి బ్యాక్ సైడ్ టర్న్ చేస్తాను చూడండి, ఫ్రంట్కి బ్యాక్ అసలు డిఫరెన్స్ లేదు, అంత నైస్ కటింగ్ కూడా ఉందండి. సో మీకు ఇందులోంచి ఒకవేళ నచ్చింది అనుకుంటే కలర్ డీటెయిలింగ్ చూసుకుని దాన్ని బట్టి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ అన్లిమిటెడ్ వెరైటీస్ ఉంటాయండి. మోడల్స్ అయితే కనుక వారి దగ్గర ఓన్ మేకింగ్ మిషన్స్ ఉంటాయి కాబట్టి మీకు క్వాంటిటీ అనేది ఇవ్వగలుగుతారు. వారి youtube page డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, డైలీ అప్డేట్స్ కోసం మీరు చూడొచ్చు. వారి యొక్క పేజ్ చెక్ చేస్తే కూడా మీకు మోడల్స్ అనేవి ఇంకా కూడా అర్థమవుతాయి. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక ప్యాటర్న్ అండి. గ్రీన్ కలర్ పైన అయితే కనుక సిల్వర్ గోల్డ్ బేస్ పైన అయితే కనుక వచ్చింది. సింపుల్ డిజైన్స్ ఇష్టపడే వాళ్ళకి, కొంచెం బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళకి కూడా ఇవి బాగుంటాయి. ఇదే ప్యాటర్న్ తీసుకుని వెళ్ళి మీ సరౌండింగ్స్లో ఎక్కడైనా ఉండేటువంటి embroidery వర్క్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేయండి. మీకు త్రీ నైంటీ నైన్ రూపీస్లో దొరుకుతుందా? జస్ట్ ఒక అంజాంతా వేసుకోండి అండి. మెటీరియలే ఉంటుందండి హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ వరకు మనకి ఇది హాఫ్ పట్టు. దాని లెక్క ప్రకారంగా చేస్తే ఇది ఎంత రీజనబుల్ అనేది మీకు అర్థమవుతుంది. రీజనబుల్ ఉంటేనే కదా మన ఫాలోవర్స్కి అయితే కనుక నేను మీ దాకా తీసుకొస్తాను.
నేను వేసుకున్న డ్రెస్ గుర్తుపట్టారండి, మీషోలో మీషోలో తీసుకున్నాను అనమాట. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి అండి. చాలా బాగుంది, సైజెస్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి. ఇది చూడండి అండి, మంచి ఇంక్ బ్లూ అంటామా లేకపోతే బ్రింజాల్ బ్లూలో షేడ్ ఉంటుంది కదా, లైక్ ఆ కాంబినేషన్ బ్లూ అండి, రాయల్ బ్లూలో కాంబినేషన్ పైన ప్యారెట్స్తో అయితే కనుక ఈ డిజైన్ తీసుకున్నారండి. ప్యాటర్న్స్ అయితే కనుక ఒకదాన్ని మించి అయితే ఒకటి ఉన్నాయండి. మీకు దేనికి దేనికి తక్కువ కాదు యాక్చువల్గా. కొన్నిట్లో సేమ్ డిజైన్ ఉన్నా కానీ కలర్స్ రిపీటెడ్ కోసం చూపెడుతున్నానండి. మీకు మీటర్ పవర్కి అయితే కనుక ఫ్యాబ్రిక్ వస్తుంది. ట్రస్టెడ్ సర్వీస్ అండి, మీ వన్ రూపీ కూడా ఎక్కడికి పోదు. అమౌంట్ వేయంగానే మీకు ట్రాక్ ఐడి పెడతారు. Max two or three working డేస్లో మీకు డెలివరీ అవుతుందండి. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ త్రీ నైంటీ నైన్ రూపీస్లో ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయండి. మనం ఎన్నో చూపించలేం కదా ఒక వీడియోలో, కాబట్టి కొన్ని అయితే షేర్ చేశాను. మీరు ఇంకా ఎంక్వైరీ చేస్తే కనుక, లేకుండా వారి youtube page లో చెక్ చేస్తే కూడా మీకు దొరుకుతాయి. నెక్స్ట్ త్రీ నైంటీ నైన్ రూపీస్లోనే మరొక ప్యాటర్న్ అండి. ఇది కూడా చాలా సింపుల్ డిజైన్ పైన అయితే వచ్చేసింది. హాఫ్ పట్టు మెటీరియల్, మీటర్ మీటర్ నుంచి మీటర్ వరకు అయితే ఉంటుందండి మనకి ఫ్యాబ్రిక్. ఇది హ్యాండ్ డిజైన్. సో ఇవి అయితే కనుక ఫస్ట్ సెక్షన్ కంప్లీట్ చేసుకున్నాము త్రీ నైంటీ నైన్ రూపీస్లలో. ఏది కావాలన్నా డిస్ప్లే పైన నెంబర్కి SSD embroideries అండి, కాంటాక్ట్ అవ్వండి. మీకు కావాలనుకుంటే పేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు, హోల్సేల్గానైనా రీటైల్గానైనా. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఏంటి వేరియేషన్స్ అంటే ఫ్యాబ్రిక్స్ ఏమో ఉంటుందండి, లిటిల్ బిట్ ఇంకా కూడా వర్క్ అనేది హై ఉంటుంది. ఎప్పుడైనా వర్క్ని బట్టే కదా అండి మనకైతే కనుక ప్రైజెస్ అనేది ఉండేది. సో దాని ప్రకారంగా. అండ్ ఇది చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇది కూడా హెవీగా వచ్చిందండి మీరు చూసుకున్నట్లయితే కనుక. సో ఇందులో కూడా నేను కలర్ కాంబినేషన్స్ అయితే seven to eight colours maximum అవైలబుల్గా ఉంటాయండి. ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఒక త్రీ ఫోర్ వెరైటీస్ చూపెడతానండి. మీరు ఎంక్వైరీ పైన అయితే కనుక లైక్ ఈ కాస్ట్లో ఉండేవి చూడొచ్చు, లేదు ఇందులోంచి ఏదైనా నచ్చిందనుకుంటే కూడా స్టాక్ అవుట్ అవ్వకముందే తీసుకోండి ఏది తీసుకోవాలనుకున్నా. ఎందుకంటే ట్రస్టెడ్ వెండర్ ఉన్నారు, మన వీడియో చాలా ఇచ్చాం మన ఛానల్లోనే. రెండోది ఏంటంటే ఇంత రీజనబుల్గా ఉన్నాయి మనకి, ఇంతమంది వ్యూ పెరిగే కొంచెం అయితే కనుక ఫాలోవర్స్ త్రూ ఖచ్చితంగా స్టాక్ అవుట్ అయిపోతూ వెళ్ళిపోతూ ఉంటాయండి. సో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, ఆల్రెడీ ఇలాంటి బిజినెస్లో మీరు ఉన్నా, లేదు ఏదైనా శారీస్ బిజినెస్ లాంటివి చేస్తూ ఇట్లాంటి సైడ్లో యాడ్ చేసుకోవాలనే ప్లానింగ్లో ఉన్న ఒకసారి కాంటాక్ట్ అవ్వండి బల్క్ ఆర్డర్స్ కోసం. ఎంత బాగుంది కదా పాట్ నెక్ పైన కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుందండి. మంచి డిజైన్ ఇచ్చారు యాక్చువల్గా. ఇది హ్యాండ్ ఓన్లీ కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. నైస్ డిజైన్, ఆఫ్టర్ స్టిచ్చింగ్ తర్వాత భలే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా సాలిడ్ ఉంది. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ పాట్ నెక్లోనే సేమ్ డిజైన్ అండి. ఇది కలర్ కాంబినేషన్స్ అయితే వేరియేషన్తో చూడవచ్చు మీరు. ఇలా అంటే కలర్ని బట్టి అయితే కనుక మనకి, అంటే కలర్ అంటే ఫ్యా ఫ్యాబ్రిక్ కలర్ కాంబినేషన్ అండి. ఆటోమేటిక్గా మీకు ఇక్కడ చూడండి థ్రెడ్ కలర్ మారిపోయింది. ఇక్కడ వచ్చి అయితే కనుక మనకి ఈ దీనికి గ్రీన్ వేసారండి, గ్రీన్ అండ్ గోల్డ్ వాడారు. దీనికి ఏంటి వాడారు మనకి గ్రీన్తో, గ్రీన్ ప్లేస్లో వచ్చేసి బ్లూ, సిల్వర్ అండ్ గోల్డ్, అట్లా కాంబినేషన్ బట్టి స్టిచ్ చేస్తారనమాట. సో మీకు ఏది నచ్చుతుంది, మీ శారీకి ఏది నచ్చుతుంది, లేకపోతే మీకు కాంబినేషన్ వైజ్గా మ్యాచింగ్ are కాంట్రాస్ట్లలో అయితే కనుక మీరు తీసుకుని మీ శారీస్ని బట్టి తీసుకు కుట్టించుకోవచ్చు. నెక్స్ట్ వైట్. వైట్ ఎన్నో శారీస్ మీదకి మ్యాచింగ్ వస్తుందండి. యాక్చువల్గా చెప్పాలంటే వైట్ మీద ఏ కలర్ థ్రెడ్ వేసినా కూడా బాగా కనపడుతుంది. అండ్ మన ఫాలోవర్స్కి చెప్పాలా, వావ్ ఎంత బాగా వచ్చిందండి అసలు డిజైన్ అయితే చూడండి, అసలు నైస్ డిజైన్. సో ప్యాటర్న్ కూడా ఎక్సలెంట్గా వచ్చింది, చాలా కొత్తగా అనిపిస్తుంది డిజైన్ కూడా. హ్యాండ్ మీద కూడా అంతే బాగా వచ్చిందండి. చక్కగా ఒక సింగిల్ లైన్ పైన అయితే కనుక మనకి ఇట్లా వస్తుంది అనమాట, ఇట్లా ఇట్లా డిజైన్ అనేది. ఇది కూడా చాలా కొత్తగా వచ్చింది యాక్చువల్లీ డిజైన్. నేను ఫస్ట్ టైం చూస్తున్నా, ఎన్నో వర్క్ డిజైన్స్ చూస్తూ ఉంటాను, అట్లాంటిది ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ వైట్ కలర్ పైన ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మనకేంటంటే కలర్ థ్రెడ్స్ పింక్, గ్రీన్ అలాగే గోల్డ్ కలర్ దీని మీద బాగా హైలైట్ అవుతున్నాయి. స్క్రీన్ షాట్ చేసుకుని అయితే కనుక ఎంక్వైరీ చేయండి అండి. నచ్చిందని అనుకుంటే కనుక only cost four fifty rupees. ఈ సెక్షన్లోనే ఇంకా వెరైటీస్ ఉన్నాయి, బట్ నేను కొన్ని అయితే కనుక షేర్ చేశాను ఈరోజు. నెక్స్ట్ అయితే కనుక మనం ఫైవ్ హండ్రెడ్ నుండి చూస్తున్నామండి. ఫైవ్ హండ్రెడ్లో అయితే కనుక కూడా కొన్ని డిజైన్స్ నేను మీకు చూపెడతాను ఎలా వచ్చాయి ఏంటి అనేసి. ఇదంతా కూడా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నటువంటి మంచి ఆపర్చునిటీ వీడియో అండి, అప్కమింగ్ సీజన్ కోసం మన ఫాలోవర్స్కి. సో మంచి లైనింగ్ వేసి కుట్టించుకుంటే కనుక నేను చెప్తున్నాను కదా, మీకు ఎన్నాళ్ళు వస్తుందండి, మీకు మంచి లైఫ్ పక్కా గ్యారంటీ, అందులో ఏం డౌట్ లేదు. Because quality అంత సాలిడ్స్ ఉన్నాయన్నమాట. ఇది హాఫ్ పట్టు మెటీరియల్. ఇంత హెవీ వర్క్ వేయాలి అంటేనండి normal cheap quality fabric use చేస్తే అసలు అప్పుడే వేసేటప్పుడే కుట్లు పిగిలిపోతాయి వాళ్ళ దగ్గరనే. సో అది వాళ్ళకి లాసే కదా, కాబట్టి వాళ్ళకి ఉండదు. మంచి క్వాలిటీ వేస్తేనే వాళ్ళకి కస్టమర్ దాకా వెళ్తుంది. అండ్ కస్టమర్ మళ్ళీ రిపీట్ అవ్వాలంటే కూడా క్వాలిటీ మెయింటైన్ చేయాల్సిందే. కాబట్టి మీరు ఈ క్వాలిటీ గురించి వన్ పర్సెంట్ కూడా ఫికర్ లేకుండా తీసుకోవచ్చు. అది నేను చెప్తా ఓవరాల్గా అయితే. అది రికమెండ్ అండి. అసలు ఫ్యాబ్రిక్ గురించి మీరు ఆలోచన లేదు, మీరు ఆలోచించుకోవాల్సింది ఓన్లీ ఏ డిజైన్ మీ శారీకి ఏ ప్యాటర్న్ మీకు సూట్ అవుతుందని మాత్రమే ఆలోచించుకోండి. కాస్ట్ ఓన్లీ మనకైతే కనుక ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో అండి. ఇది కొంచెం హెవీ వర్క్, మీకు అర్థమైతే ఉండొచ్చు. చాలా బాగా వచ్చిందండి, అసలు న్యాచురల్గా ఉంది. బర్డ్ కూడా ఒకసారి క్లోజప్ లుక్ చేస్తున్నాను, మీరు చూడొచ్చు ఎంత బాగా వచ్చేసింది అనేసి. ఎల్బో లెంత్ అంతా కూడా మనకి చక్కగా కవర్ అవుతుందండి. బర్డ్లో కూడా థ్రెడ్ వర్క్ కూడా చాలా బాగా వచ్చేసింది. ఇవి డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి ఇట్లనే. ఇదే ప్యాటర్న్లో అయితే కనుక ఇంకొక డిజైన్ డీటెయిలింగ్ ఓపెన్ చేస్తాం మీకు ఇంకా అర్థమయ్యేదానికి. పింక్ కలర్లోనే ఇదైతే కనుక ఇట్లా బ్లూ కలర్ పైన ఉంటుంది. ఇప్పుడు నేను గ్రీన్ ఓపెన్ చేశాను కదా, ఇది బ్లూ. మీకు ఏది సూట్ అవుతుందో దాన్ని బట్టి చూసుకోండి అండి. ఇంత మంచి ఫ్యాబ్రిక్ ఉందండి, చూడొచ్చు మీరు, హ్యాపీగా ఫ్రీగా కుట్టించుకోవచ్చు అండి ఇట్లా. సో ప్లస్ సైజ్ వరకు అయినా కానీ ఈజీగా మీకు అయితే కనుక ఫ్యాబ్రిక్ అనేది మెయింటైన్ అవుతుందండి. సో మీకు నచ్చిన టైలర్కి ఇచ్చి చక్కగా కుట్టించుకుంటే ఫిట్టింగ్ బాగుంటుంది. వేసుకున్నప్పుడల్లా చక్కగా మీకు ఎన్నో చీరల మీదకి వస్తాయండి ఇట్లాంటి డిజైన్స్ అనేవి. ఎక్కడ కూడా మీకు స్టిచ్ చేసి ఇవ్వరండి ఈ కాస్ట్లలో. ఓన్లీ కాస్ట్ అయితే కనుక మనకి ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఇది ఒక వెరైటీ. నెక్స్ట్ అయితే కనుక నేను చూపెడతానండి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ కూడా చూపెడతాను. ఇది వచ్చేసి అయితే కనుక మనకి సిక్స్ హండ్రెడ్ రేంజ్లో మన వీడియో అయితే కనుక ఎండ్ చేసేద్దాము. ఇది కూడానండి ఇట్లా పాట్ నెక్ స్టైల్లోనే కనపడుతుంది, కొంచెం కర్వ్ టైప్లో వచ్చేసి లోటస్ డిజైన్ పైన అయితే కనుక వచ్చిందండి.
సో ఇది నెక్స్ట్ మన వీడియోలో five hundred and fifty rupees రేంజ్లో ఉన్నాయండి. ఎంత హెవీ వర్క్ వచ్చిందండి, నైస్ ప్యాటర్న్ అండ్ నైస్. అంటే నేను కళ్ళతో చూస్తున్నా, మేబీ కెమెరాకి ఎట్లుందో తెలియదు కానండి, అసలు ఫినిషింగ్కి మెచ్చుకోవాలండి. సాలిడ్ ఫినిషింగ్ ఉంది యాక్చువల్గా. మీరు చూసుకోండి క్లోజ్అప్ లుక్లో కూడా నేను ఇక్కడ జూమ్ లుక్ చేసి మరీ చూపెడుతున్నానండి. నైస్ ఫినిషింగ్, నిజంగా చెప్పాలంటే హైలీ రికమెండెడ్, హైలీ రికమెండెడ్ అండి. నేను మళ్ళీ కూడా చూపెడుతున్నాను. గోల్డ్ థ్రెడ్ కానీ, ఎల్లో థ్రెడ్ కానీ, గ్రీన్ థ్రెడ్ కానీ, లోటస్లో వేసినటువంటి థ్రెడ్ కానీ, ఇంత కూడా ఇంత కూడా ఎక్స్ట్రా పైకి లేకుండా బ్యాక్ సైడ్ చూడండి అసలు పర్ఫెక్ట్ ఉందండి కటింగ్ కానీ ఫినిషింగ్ అంతా కూడా. అండ్ హ్యాండ్ కూడా వచ్చింది కూడా చూడొచ్చు అండి మీరైతే కనుక. ఈ lotus stem and design nice, hundred percent అండి. Fabric wise, design wise, budget friendly. ఇదైతే మనకి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ. ఇది తీసుకుపోయి చూపించండి అండి ఎక్కడైనా కనుక, స్క్రీన్ షాట్ చేసుకుని పోయి మీ సరౌండింగ్స్లో ఉన్నది ఎంక్వైరీ చేయండి, ఈ ప్యాటర్న్ మీరు embroidery వర్క్ ఎంత చేసిస్తారు అనేసి. హండ్రెడ్ పర్సెంట్ రాదండి ఫైవ్ ఫిఫ్టీకి. ఖచ్చితంగా ఎంత మీకు తెలిసిన వాళ్ళైనా సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ చెప్తారు. ఆ తర్వాతనే మీరు వచ్చి మళ్ళీ ఇక్కడ ఆర్డర్ పెట్టాలండి. స్టాక్ ఉంటే తప్పకుండా వారు కూడా మీకు సప్లై చేస్తారు. ఎందుకంటే ఇవి రీజనబుల్ కాబట్టి చాలామంది నాకు తెలిసి బల్క్ క్వాంటిటీ కూడా తీసేసుకుంటారు మన ఫాలోవర్సే. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి, ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్లో అయితే కనుక వచ్చినటువంటి మరొక ప్యాటర్న్. ఇది కూడా ఒకసారి చూడొచ్చు మీరు. అంటే ఎల్లో పైన అయితే కనుక ఆ బ్లూ అనేది బాగా కనపడుతుందండి. ఇట్లాంటి డిజైన్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ చాయిస్. ఎందుకంటేనండి ఒక్కొక్కరిది ఒక్కొక్క చాయిస్ ఉంటుందండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క మోడల్ నచ్చుతుంది. ఒక షాప్కి వెళ్తే అన్నీ నచ్చవు కదా, అందులోంచి మనకు ఒకటే నచ్చుతుంది, లేకపోతే రెండు నచ్చుతాయి, లేకపోతే నాలుగు నచ్చుతాయి. సో ఇన్ని డిఫరెంట్ వెరైటీస్లలో రేంజ్ వైజ్గా ఏ ప్యాటర్న్ మీకు కనెక్ట్ అయింది, ఏ కలర్ కాంబినేషన్ మీకు సూట్ అవుతుంది అనే దాన్ని బట్టి మీరు పర్చేజ్ చేయండి అండి. అన్ని పాయింట్స్ మ్యాక్సిమం నేనైతే కవర్ చేసా, ఇంకేదైనా మేబీ మర్చిపోయి ఉండొచ్చు. సో ఉంటే నన్ను అడగాలనుకుంటే కింద కామెంట్ చేయండి, లేదంటే కనుక మీరు SSD embroideries వారి యొక్క కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే పైన ఉంది, కాంటాక్ట్ అయ్యి వారిని కూడా అడగొచ్చు. సో ఇవన్నీ కలెక్షన్స్ తప్పకుండా మంచి వీడియో కదా, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియో షేర్ చేయండి అండి. వారికి కూడా ఈ వీడియో షేర్ చేస్తే మీరు ఎలా అయితే పర్చేస్ చేసుకున్నారో మీ వారికి కూడా హెల్ప్ అవుతుంది. ఇదైతే కనుక సిక్స్ హండ్రెడ్ రూపీస్లో అయితే కనుక ఒక ప్యాటర్న్ అండి. దానికన్నా కూడా క్వాలిటీ ఇంకా సాఫ్ట్ ఉందండి మెటీరియల్ ఇంకా, ఎందుకంటే నేను ఫీల్ అయ్యి చూసి చెప్తున్నాను కాబట్టి. ఇంకా కూడా ఫ్రీ సైజ్ పైన హెవీ వర్క్ వచ్చిందనమాట. అండ్ దీనికి దీనికి లిటిల్ బిట్ మనకైతే కనుక వేరియేషన్ ఉంది, ఇంకా హై సాఫ్ట్ షైనీ, దాన్ని బట్టి మనకి రేట్ వచ్చిందనమాట. ఇది చూడండి బాగుందండి కలర్ కాంబినేషన్ వైజ్గా కానీ. జస్ట్ నేను మీకు ఐడియా కోసం అయితే కనుక సిక్స్ హండ్రెడ్ రూపీస్తో ఎండ్ చేసేస్తూ వీడియో అయితే కనుక క్లోజ్ చేస్తున్నానండి. మంచి వీడియో నిజం చెప్పాలంటే రైట్ టైంలో మన ఫాలోవర్స్కి వెళ్తుంది. అప్కమింగ్ మనకి ఏంటంటే బతుకమ్మ వస్తుంది, దసరా వస్తుంది. సో మీరు హెవీగా వేసుకోవాలనుకున్నా సింపుల్గా వేసుకోవాలనుకున్నా కానీ మీకు ఇవి మేనేజ్ అవుతాయన్నమాట. దాని ప్రకారంగా ఈ కలెక్షన్స్ ఇచ్చాను ఈరోజు. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends.